Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గంట్యాడ మండలం గొడియాడ గ్రామం సర్పంచ్ వెంకటేష్, ఎంపీటీసీ సభ్యులు సన్యాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న గజపతి నగరం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రజలకు వివరించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడాలని అన్నారు. ఈ ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని, పిల్లలకు మంచి ఉద్యోగాలు వస్తాయని, మహిళలకు రక్షణ ఉంటుందని, పోలవరం రాజధాని పూర్తి అవుతాయని అన్నారు. కాబట్టి ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని విజ్ఞప్తి చేశారు. మే 13న జరగబో ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపి సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, కలిశెట్టి అప్పలనాయుడిని ఎంపీగా గెలిపించాలని, తద్వారా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు, బీసీ సాధికారత నాయకులు అల్లు విజయ్, మాజీ జడ్పీటీసీ కోరుపాలు రమేష్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పెద్దిరెడ్ల సత్యనారాయణ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగాలేదు, పరిపాలన అయితే మాకే నచ్చలేదు, మనం ఎందుకు దాన్ని ప్రోత్సహించాలని ఆలోచనలు కొంతమంది ఉన్నారు. అది కొంతమంది అయితే ఏంటంటే పౌరుషానికో గౌరవానికో మనం ఈ గ్రామంలో మన మెజార్టీ తెస్తే మనకు కాల్ రెగ్యులేషన్ అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేస్తుంది ఒక తప్పుడు విధానాన్ని ప్రోత్సహించినట్టే. ఒక తప్పుడు వ్యక్తి, అంటే పరిపాలన అనేది సరైన ప్రభుత్వాన్ని ప్రోత్సహించినట్టే. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా ఒకసారి ఓటు తిరస్కరిస్తే వాళ్ళకి తెలుస్తుంది మేము ఏం తప్పు చేసాం, మనం మళ్ళీ పరిపాలనకు రావాలంటే మనం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన వాళ్ళకి తెలుస్తుంది. మరి అలాంటి ఆలోచన వాళ్ళకి కల్పించాలంటే ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా తెలుగుదేశానికి ఓటేసి అత్యధిక మెజార్టీ చేకూర్చేలాగా మనందరం పనిచేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ, రేపు సోమవారం జరగబోయే ఎన్నికల్లో మనకిచ్చిన 2 ఓట్లు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా ఉంది. ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయితే చాలా దారుణమైన యాక్ట్. యాక్ట్ ఏంటంటే చదువుకున్నవాడు పర్వాలేదు, యావత్ మండలం అంతా కూడా నాకు పూర్వం వైసీపీ వాళ్ళు కంచుకోటగా భావిస్తున్న దత్తరాజర్ మండలం కూడా ఈరోజు నాకు వాళ్ళందరూ కూడా యావత్ మండలం నాయకులు, మండల ప్రజానీకం అందరూ కూడా నన్ను ఆశీర్వదించి దీవించడానికి ముందుకు వస్తున్నారు. ఈరోజు ఆ మండలం కూడా మాకు మంచి మెజార్టీ చేకూర్చేలాగా ఉందని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడ ప్రజానీకంలోనే మార్పు వచ్చింది. అంటే నాయకత్వం అనేది మార్పు కావాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రత్యర్థి అంటే ఎన్ని ఎన్ని అజయోక్తులు చేసినా కూడా ప్రజల్లో మార్పు కావాలని కోరుకున్నప్పుడు అవి ఏవి కూడా ఆగవు. అలాగని ఈరోజు 20 సంవత్సరాల నుంచి అదే అధికారం అంటే నియోజకవర్గం నడిపిస్తున్న అప్పలనర్సయ్య గారు ఈరోజు కొత్త నాయకత్వాన్ని, కొత్త మార్పులు కావాలనుకున్న ప్రజానికం నన్ను అభినందిస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.